ఉద్యోగ ఉపాధ్యాయ కార్మికనే ఎమ్మెల్సీ కామ్రేడ్ షేక్ సాబ్జీ అకాల మృతికి సిపిఎం ఏలూరు జిల్లా కమిటీ తరపున సంతాప సభ శనివారం పవర్పేట గల పార్టీ జిల్లా కార్యాలయంలో కామ్రేడ్ పి కిషోర్ అధ్యక్షతన జరిగింది. ముందుగా సాబ్జీ చిత్రపటానికి సిపిఎం సీనియర్ నాయకులు బి సోమయ్య, గుడిపాటి నరసింహారావులు పూలమాలలు వేయగా సభకు విచ్చేసిన వారు పూలు ఉంచి తమ సంతాపాన్ని తెలియజేశారు. ఈ సందర్భంగా ఉద్యోగ ఉపాధ్యాయ కార్మిక నేత సాబ్జీకి జోహార్లు, ఎమ్మెల్సీ సాబ్జీకి జోహార్లు అంటూ నినాదాలు చేశారు. సిపిఎం జిల్లా కమిటీ సభ్యులు మంగరాజు సాబ్జీ జీవితాన్ని, ఆయన ఉద్యమాల్లో చేసిన కృషిని, ఆయన లేని లోటును వివరిస్తూ పాట పాడారు. ఈ సందర్భంగా సంతాప సభకు విచ్చేసిన సభ్యులు కంటతడి పెట్టారు.
సాధిస్తాం కామ్రేడ్ సాబ్జీ గారి ఆశయాలను. జోహార్ కామ్రేడ్ సాబ్జీ గారు, జోహార్ కామ్రేడ్ సాబ్జీ గారు. సాధిస్తాం సాధిస్తాం కామ్రేడ్ సాబ్జీ గారి ఆశయాలను.
మరణం అనేది మనం ఎవరం కూడా జీర్ణించుకోలేని, మనం అందరం కూడా ఊహించని విషయం. మరి సాబ్జీ గారి అకాల మరణం అనేది చాలా బాధాకరమైన విషయం. ఆయన ఏలూరు నగరంలో కానీ జిల్లాలో కానీ.
రోజు మాట్లాడుకునేటువంటి వ్యక్తిగా ఉన్నారు. అనేక సందర్భాల్లో సలహాలు, సూచనలు, ప్రోత్సాహం, నడిపించడం, ధైర్యం ఇవ్వటం, భరోసా ఇవ్వటం అనేది ఆయన పద్ధతి. ఆయన ఎప్పుడు ఏ సందర్భం వచ్చినా, ఏ సమస్య వచ్చినా, సమస్య కారకులైన వాళ్ళని ఆయన ఒకటి మాట, ఆయన మూతపదం ఏంటంటే ఖబర్దార్ అనేది ఆయన మూతపదంగా ఉండేది. ఆ రకమైనటువంటి సమరశీలమైనటువంటి విజ్ఞానవంతమైన సమాజం కోసం పనిచేసేటువంటి సాబ్జీ గారు మన మధ్య ఒక అకాలమైనటువంటి ప్రమాదంలో మరణించడం అనేది.
మరి ఆయన నిరంతరం కూడా ఎవరైతే బాధితులు ఉన్నారో, ఎవరైతే కష్టజీవులు ఉన్నారో, ఎవరైతే కార్మికులు ఉన్నారో వారి కోసం ఆయన జీవితాన్ని మొత్తం కూడా త్యాగం చేసినటువంటి ధన్యజీవి ఆయన. ఆయనతో నాకు అనేక సంవత్సరాల నుంచి అనుభవం ఉంది. సుమారు 25 సంవత్సరాల నుంచి ఇద్దరం కలిసి ఒక కేసులో, ఒక పోరాటంలో కేసులో కూడా జైలు పాలయ్యాం. ఇద్దరం కలిసి 4 సంవత్సరాలు కోర్టుల చుట్టూ కూడా తిరిగాం. అంత అవినాభావమైనటువంటి సంబంధం కూడా ఉన్నది. ఇటువంటి నాయకుడిని కోల్పోవడం అనేటువంటి చాలా బాధాకరం. ఆయన ఏ ఆశయాల కోసం అయితే చివరి నిమిషం వరకు కూడా పనిచేశారో ఆ ఆశయాల బాటలో మనందరం నడవాలని చెప్పి మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ ముగిస్తున్నాను.
మార్చురీలో ఉంచడం జరిగింది. వారి అమ్మాయి అమెరికా నుంచి తిరిగి వచ్చిన తర్వాత అంత్యక్రియల సమయాన్ని నిర్ణయిస్తారు. ఆ రూపంలో మనకి ఒక పెద్ద దిక్కుగా ఉన్న పోరాట యోధుడు మనకి దూరం అవడం చాలా బాధాకరం. ఏమైనప్పటికీ బాధను దిగమింగుకుని ఆయన ఆశయాలు ముందుకు తీసుకెళ్లే దానికోసం మనమందరం కూడా అంకితం అవ్వాల్సిన అవసరం ఉందని చెప్పేసి మరొకసారి ఆయన మృతికి సంతాపం, కుటుంబానికి ప్రగాఢ సానుభూతిని వ్యక్తం చేస్తుంది.